హలో ఎవ్రీబాడీ, నేను మీ RAVIREDdy. నా గెటప్ చూసి మీకు ఐడియా వచ్చి ఉండొచ్చు. ఈరోజు మన ముస్లిం సోదరులు రంజాన్ పండుగ. ముందుగా మన ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్. చికెన్ బిర్యానీ మన ముస్లిం సోదరులు కావచ్చు, మనమైనా కావచ్చు, రంజాన్ పండుగ రోజు కంపల్సరీగా చేసుకుంటాము. సో నా ముస్లిం సోదరులకు ఈరోజు చికెన్ బిర్యానీ వండి పెట్టడానికి ఈ RAVIREDdy కాస్త రహీం బాయ్గా మారిపోయాడు. కాకపోతే అందులో కొద్దిగా పుల్లటి పచ్చి మామిడికాయ వేసుకొని మామిడికాయ చికెన్ బిర్యానీ ఎలా చేయాలో నేర్చుకొని దాన్ని మన ముస్లిం సోదరులకు మనము వండి పెడదాం. ముందుగా చుల్లా లగావు బాయ్. ఉస్కే బాద్ నీళ్ళలా కొంచెం సినమన్ స్టిక్, స్టార్ అనీస్, జావిత్రి, బిర్యానీ ఆకు, బడి ఇలాయచి, చోటీ ఇలాయచి, అందులో కొంచెం తోక మిరియాలు, ఇంకా లవంగాలు. లవంగాలు మనకి టేస్ట్నే కాదు, కడుపులో పోయిన తర్వాత బిర్యానీ అరగడానికి కూడా మంచిగా హెల్ప్ చేస్తుంది. నేను ముందు బాస్మతి బియ్యం నానబెట్టి పెట్టుకున్నా. నీళ్లు గరం అయ్యేంత వరకు మనం చికెన్ కలిపేసుకుందాం. ఇక్కడ చూడొచ్చు మీరు, కోడి బిర్యానీ కోసం ముక్కలు పెద్ద పెద్దగా కొట్టించుకొని వచ్చిన పొద్దున. ఈ చికెన్లా కొంచెం బ్రౌన్ ఆనియన్, కోసిన గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, పుదీనా, నమక్, పసుపు, కొంచెం కారం, ధనియాల పొడి, అందులో కొంచెం అద్రక్ లసన్.
रहीम भाई, रहीम भाई, अरे आप बोला ऐसा कच्चा मैंगो डाल दूं बोल के वो कहाँ गया?
అరే బుల్గయా భాయ్, కట్ చేసిన మామిడికాయ పుల్లగా ఉన్నది. ఆల్రెడీ పుల్లగా మామిడికాయ వేసిన కాబట్టి కొంచెం నిమ్మపండు దాంట్లో పెరిగేసుకొని, అన్నిటికంటే ఇంపార్టెంట్ ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్. ఈ ఆయిల్ లేకపోతే బిర్యానీలో టేస్ట్ రాదు. ఏ పూరా ఎక్ బార్ మిలాకే అన్నీ మంచిగా కలిపిన తర్వాత బాయ్ కొంచెం నేను మసాలా తెచ్చుకున్నా ఇంటికెళ్ళి, బంద్ చేసేయి, మసాలా వేస్తా.
రహీం భాయ్, ఇందులో ఏమో కలిపినట్టున్నావు.
భయ్. అరే ఏం లేదు భయ్, ఇది స్పెషల్ చికెన్ మసాలా. మేము ఎప్పుడు దావత్లో బిర్యానీ చేసినా అదే మసాలా రెసిపీ వాడతాము. భయ్ కెమెరా ఆన్ చేయి. అరే మీకు ముందు చెప్పలే కదా నేను, ఇలా కుండలో చేసుకుందాం బిర్యానీ. కుండలో చేసిన బిర్యానీకి మట్టి వాసన తగిలితే మస్త్ మజా వస్తుంది. సో ఇవాళ బిర్యానీ కుండలో చేద్దాం. ఈ చికెన్ పీసులు మొత్తం కుండలో పెట్టుకొని మొత్తం ఇందులో వేసుకొని గిన్నెకి పలసగా పెట్టుకోవాలి. ఇవాళ మట్టిలో వండుతున్నాం, తొందరగా అడుగంటుతుంది. ఉస్కేలియే జ్యాదా పెరిగేసుకొని చేసుకోవాలి. తవా మీద కుండ పెట్టుకొని పక్కన పెట్టేద్దాం. ఇక ఇప్పుడు చూడొచ్చు నీళ్ళు వేడిగైనాయి. ఇందులో మనం నీళ్ళు వంపేసుకొని ఇక నానబెట్టిన బియ్యం ఇందులో వేసేద్దాం. ఎప్పుడు కూడా బిర్యానీకి బియ్యం ఉడకబెట్టేటప్పుడు చిన్న గిన్నెలలో పెట్టుకోకుండా పెద్ద గిన్నె పెట్టుకొని ఒకటికి బియ్యంకి 4 కానీ 5 కానీ నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని హై ఫ్లేమ్ మీద ఉడకబెట్టుకోవాలి. బియ్యం ఉడికేటప్పుడు అందులో కొంచెం ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్, ఈ ఆయిల్ తోటి బియ్యము పలుకులు పలుకులు అంటుకోకుండా మంచిగా సపరేట్ సపరేట్ అవుతాయి. అన్నం ఉడికేటప్పుడు ఇందులో కొంచెం అంతా ఉప్పు వేసుకోవాలి. ఉప్పుతోటి అన్నంకి మంచి మంచి టేస్ట్ వస్తుంది. అప్పుడు దాకా దమ్ పెట్టడానికి గిన్నెకి పిండి పెట్టుకొని కూర్చుందాం. అన్నం ఇప్పుడు సగం ఉడికింది. ఇప్పుడు ఒక లేయర్ వేసేసుకుందాం. నీళ్లు కారుతాయి, నీళ్లు కారకుండా, నీళ్లు కారితే మళ్ళీ నేనే తుడుచుకోవాలి. ఇగో గిట్ల ఒక లేయర్ వేసుకోవాలి. ఇక అవి 75% ఉడికింది. ఇప్పుడు సెకండ్ లేయర్. ఎప్పుడు కూడా కుండ మొత్తం నింపకూడదు. అన్నం మళ్ళా కొంచెం దొడ్డుగా కానీకి కొంచెం గ్యాప్ ఉంచాలి. గ్యాప్ ఉంచి కాగబెట్టుకున్న నీళ్ళు ఆ పైనకెళ్ళి పోసిన ఎక్స్ట్రా నీళ్ళతోటి కింద కూర మాడకుండా పైన అన్నం కరెక్ట్గా ఉడకనీకి మనకు హెల్ప్ చేస్తుంది. అవి దమ్కి పెట్టే ముందు జరంత గీ వేసుకొని దమ్కి పెడదాం.
పెద్ద మంటల ఒక 10 నిమిషాలు, దాని తర్వాత సిమ్మర్లా ఒక 10 నిమిషాలు బిర్యానీని దమ్లో పెట్టుకుందాం. అవి లగ్భగ్ 20 నిమిషాలు అవుతుంది. దీన్ని బంద్ చేసి ఎంబటినే తెరుచుకోకుండా జరసేపు ఆగుదాం. ఒక 5 నిమిషాలు ఆగి ఓపెన్ చేద్దాం.
2 నిమిషాలు.
అబ్బా, గరం గరం బిర్యానీ బాగా బాగా ఉడుతున్నది. పహలే చావల్, ఫిర్ ఉస్కే బాద్ దాని తర్వాత ముక్క, ఫిర్ ఉస్కే బాద్ మళ్ళా చావల్, జరంత మసాలా. ఇక దీన్ని గార్నిష్ చేసుకుందాం. అట్లా మామిడికాయ వేసినాం కదా, మామిడికాయ గార్నిష్ చేసిన. కోడి కూర కనిపించాలి, కోడిని మూసేస్తే మళ్ళీ కోడి ఏడుంది అని అడుగుతారు. 2 నిమ్మకాయలు పెడదాం. ఇక బ్రౌన్ ఆనియన్ లేకుండా బిర్యానీ ఆడికెళ్ళవుతుంది. ఇక టేస్ట్ చేద్దాం. అబ్బా, బిర్యానీలకెళ్ళైతే పచ్చి మామిడికాయ వేసినా కదా, ఏమన్నా గుమగుమ వాసన వస్తున్నది. వా, ఏమన్నా బిర్యానీనా? ఇవాళ మా ముస్లిం దోస్తుకు తీసుకుపోతా ఇప్పుడు డబ్బాలు పట్టుకొని ఖుషి అయిపోవాలి. బాహర్ పోలీసు వాళ్ళు పళ్ళ పళ్ళ కొడుతురు, కిత్నా బి హువా, మన గురించి ఆలోచిస్తురు కదా. నాదే తప్పు, బయటకు పోకుండా ఉండాల్సింది, డబ్బా నిండా కట్టుకొని పోయినా. అందుకనే చెప్తున్నా, మీరు కూడా ఎవరు బయటకు పోకుర్రి, ఇంట్లో ఉండుర్రి. కమ్మగా బిర్యానీ రెసిపీ చెప్పినా కదా, బిర్యానీ వండుకొని బిర్యానీ బుక్కుర్రి. మంచిగా ఫ్యాన్లు ఉంటే ఫ్యాన్లు, ఏసీలు ఉంటే ఏసీలు వేసుకొని వండుకోర్రి. మీరు ఇంట్లో ఉండి క్షేమంగా ఉండుర్రి, నేను కూడా ఇంట్లో ఉండి క్షేమంగా ఉంటా. నేను మీ రహీం భాయ్, కాదు కాదు కాదు, నేను మీ Ravi Reddy once again signing off. Jai Hind.